ఇలా ఉండే నేను ఇలా అయ్యాను. బట్ మళ్ళీ మెల్లిమెల్లిగా వెయిట్ గెయిన్ అన్నది అవుతున్నాను. అది కూడా నేను చేసే కొన్ని మిస్టేక్స్ వల్ల. సో నేను చేసే మిస్టేక్స్ ఏంటి, నిజంగానే ఆ రీజన్ వల్లే నేను వెయిట్ గెయిన్ అవుతున్నానా అన్నది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఈ twenty five to thirty five ఏజ్లో మనం మన హెల్త్ని, మన లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నామో అది డైరెక్ట్ నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ మీద ఇంపాక్ట్ పడుతుంది. ఈ ఏజ్లో మనం రాంగ్ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్నామా లేదా హెల్తీ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్నామా అన్నది మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. అండ్ మెయిన్గా చాలా వరకు అందరూ వెయిట్ లాస్ అవ్వాలి అని అంటే ఫుడ్ గురించి ఆలోచిస్తాము. లైక్ ఏం తినాలి, ఏం తినొద్దు, ఏ డైట్ ఫాలో అవ్వాలి అని చెప్పి ఫుడ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. వాటర్ గురించి ఆలోచించము. బట్ వాటర్ కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది వెయిట్ లాస్ అవ్వడంలో కానీ, మనం హెల్తీగా ఉండడంలో కానీ. వాటర్ అన్నది చాలా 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 ఇంపార్టెంట్. నేను చేసే మిస్టేక్ ఏంటంటే వాటర్ సరిగ్గా తాగకపోవడమే. చాలా సార్లు మన బాడీకి ఆకలి కాదు, కానీ డీహైడ్రేషన్ ని ఆకలిగా ఫేక్ సిగ్నల్స్ ఇస్తుంది అనమాట. అప్పుడే మనకి స్వీట్స్ తినాలి అని చెప్పి జంక్ మీద క్రేవింగ్స్ ఎక్కువైపోతాయి. నేను తెలుసుకున్నది నా ఒపీనియన్ లో ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు ఫుడ్ ని కంట్రోల్ చేయడంతో పాటు వాటర్ ని కూడా కరెక్ట్ గా హ్యాండిల్ చేయాలి. ఎందుకు వాటర్ అన్నది అంత ఇంపార్టెంట్ మన బాడీకి అంటే మన బాడీలో ప్రతి ఒక్క సెల్, ప్రతి ఒక్క ఆర్గన్ వాటర్ లేకుండా వర్క్ అవ్వదు. ప్రతి ఒక్క ఆర్గన్ కి వాటర్ కావాలి కరెక్ట్ గా ఫంక్షనింగ్ అవ్వడానికి. అండ్ మీరు కనుక నిజంగా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియో ఫుల్ గా చూడండి, ఎందుకంటే వీడియో కంప్లీట్ గా చూస్తేనే మీకు అర్థమవుతుంది.